Praja Pilupu న్యూస్కి స్వాగతం. సిగాచి ఫార్మా పరిశ్రమ ప్రమాద స్థలాన్ని పరిశీలించి అనంతరం గాయపడ్డ కార్మికులను పరామర్శించి ధైర్యాన్ని ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని పాశమైలారం పారిశ్రామిక వాడలో ఇటీవల జరిగిన దురదృష్టకర ఘటనలో సిగాచి ఫార్మా పరిశ్రమలో రియాక్టర్ పేలి ఎంతో మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదంలో గాయపడిన కొంతమంది కార్మికులను పటాన్చెరు ధృవ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. వీరిని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఘటనా స్థలాన్ని సందర్శించి పరిశీలించారు. ప్రమాదంలో గాయపడ్డ కార్మికులను ఆసుపత్రిలో పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులతో మాట్లాడారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సిగాచి ఫార్మా పరిశ్రమలో రియాక్టర్ పేలి చాలా మంది కార్మికులు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. మృతుల కుటుంబాలకు తక్షణమే నష్టపరిహారం 1 కోటి రూపాయలు, తీవ్రంగా గాయపడిన కార్మికులకు 10 లక్షల రూపాయల పరిహారం, స్వల్ప గాయాల పాలైన కార్మికులకు 5 లక్షల రూపాయలు పరిహారం వెంటనే అందించాలని సంబంధిత శాఖల మంత్రులు, ఉన్నతాధికారులకు పలు కీలక సూచనలు చేశారు. అలాగే గాయపడిన కార్మికులకు అత్యుత్తమ వైద్యం అందించేందుకు సంబంధిత అధికారులను, వైద్యులకు ఆదేశించారు. పరిశ్రమలో కార్మికుల భద్రతా ప్రమాణాల అమలుపై సమీక్షించి తీసుకోవలసిన పాశమైలారం పరిశ్రమ వాడలో ఉన్న ప్రతి ఫార్మా కంపెనీలను గుర్తించి భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని స్పష్టంగా ఆదేశించారు. పరిశ్రమ యాజమాన్యంతో చర్చించి బాధితులకు న్యాయం కల్పించేందుకు ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, మంత్రులు శ్రీ దామోదర రాజనరసింహ, వివేక్ వెంకటస్వామి, దానసరి శ్రీధర్ బాబు, Ponguleti Srinivas Reddy, TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala Jaggareddy, Patancheru నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్, మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సార్, సార్, మీరు కొంచెం జరగాలి.
సార్.
సార్, సార్, మీరు కొంచెం జరగాలి.
సార్, కొంచెం.
సార్.
సైడ్ ఇవ్వాలి sir.
Sir, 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 please.
Sir, కొంచెం side.
Sridhar Babu sir, Sridhar Babu sir, sir, few words.
Sir.
వాళ్ళకి కావాల్సింది కోటి రూపాయలు. శాతంతో నేను పని మిత్రమా, చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు కావాలి, కోటి రూపాయలు వాళ్ళకు వస్తాయి. ధన్యవాదాలు. దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి. పరిశ్రమ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి, పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది.